ఏం చేస్తున్నావా? ఏడేడు జన్మలకు మీరే నా భర్తగా రావాలని వరలక్ష్మి వ్రతం చేస్తున్నానండి. ఎక్కడికండి?
అందరూ నన్ను సూపర్ మ్యాన్ అనేవాళ్ళు.
వీడెవడండి స్పైడర్ మ్యానా?
వాడమ్మ మొగుడై ఉంటాడు.
స్వామి స్వామి, ఎవరినైనా నువ్వు కాపాడండి స్వామి, కాపాడండి స్వామి. నా భక్తుడికి ప్రమాదమా? అభయం ఇస్తున్నానైనా చెప్పు, ఏం ప్రమాదం ముంచుకొచ్చిందా? నా భార్య వరలక్ష్మి వ్రతం చేస్తున్నా స్వామి. చేస్తే మంచిదే కదా నైనా. ఏంది మంచిదే? దాని జన్మలను భరించలేకపోతున్నాను, దాని జన్మలను భరించలేకపోతున్నాను. ఏడాది జన్మలకి ఎవరు భరించేదే? ఇప్పుడేం చేయమంటావా? ఆ వరలక్ష్మి వ్రతం పనిచేయకుండా దానికి ఏదైనా పూజ చేయి.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ, నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఖతం, bye bye, tata, good bye.
అవురా బర్రున్నట్టు నువ్వు ఎద్దోలే, ఏం పుట్టిందిరా నీకు? ఓడి చెప్తున్నాడు నన్ను నువ్వెత్తున దొంగ పాడుకో, నాకుల పాడుకో, మురిగిపోయిన పాడుకో, ఎరక తిన్న పాడుకో, ఎండిపోయిన పాడుకో.
వాడు తిట్టదని చెప్పరా?
సిగ్గులేరా చెత్తకు బతుకుతున్నావు.
మేడం, ఏం సిమ్ ఇచ్చినావు?
ఏమైంది?
ఒక్క అమ్మాయి కూడా ఫోన్ చేస్తలేదు, ఒక్క అమ్మాయి కూడా ఫోన్ చేస్తలేదు.
గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్ కట్టించి మరీ కారపొడి కురిపిస్తారు.
గంజాయి పంటని ఏ మార్కెట్లో అమ్మాలా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మన దోస్తు అని పిల్లని ఎట్లా సెట్ చేసుకోవాలా?
కనబడిపోతుందా?
ఒకటే రోజులా కోట్లాధికారిని ఎట్లా కావాలా?
పోతావు రే, నాశనం అయిపోతావు.
ఒకటే రోజులా తెల్లగా ఎట్లా కావాలా? పైసలు ఇన్వెస్ట్ చేయకుండా పైసలు ఎట్లా కమాయించుకోవాలా? దోస్తు కాని పైసలు ఎట్లా కథం చేయాలా?
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
మామా బజార్కి వెళ్దాం వస్తావా? కొన్ని సామాన్లు పట్టుకొద్దాం. ఎట్ట కనిపిస్తున్నాను నీ కంటికి? నేను ఏమన్నా నీ బానిసని అనుకుంటున్నావా? నేను ఎండలు చూసావా ఎలా ఉన్నాయో? నేను రానంటే రానంతే. వచ్చేటప్పుడు బీర్ తీస్తా. నీకెప్పుడు సహాయం కావాలన్నా ఫ్రెండ్ నన్ను మర్చిపోబాకరా.
ఏంది నా ఇది? తూ మీ బతుకులు చెడా, అయ్యో బతుకులా.
అరే ఓ బేకూబ్గా, నీ వాకిట్ల నీళ్ళు మా వాకిట్లకు వస్తున్నాయి.
నన్ను తిడతావురా నువ్వు?
అన్నే కూడా తావురాను. నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా బేటా. నీ బొక్కలు చూర చూర చేస్తే ఈరోజు ఈరోజు నువ్వని ఉండాలి, నేను నాను ఉండాలి. ఉండు బేటా ఉండు, నా పెళ్ళాంని పిలుస్తున్నా జరాకు. ఏమే ఈ పక్కింటోడు నాతో కొట్లాడుతాను, నువ్వు బయటికి రా జల్దీ. నువ్వని ఉండాలి, నేను నన్ను ఉండాలి రా ఈరోజు. ఈరోజు ఇట్లు ఈరోజు ఈడాన్ని ఉండాలి, నేను ఉండాలి. ఈరోజు లేపు పడేస్తీని. నువ్వు వచ్చాడు దక్కిపోయాడు, లేకుంటే వాడిని ఈరోజు లేపు పడేస్తుంటే, కథం చేసి పడేస్తుంటే అని.
నిజం చెప్పు.
ఈ రోజు వాడు నన్ను కొట్టి కొట్టి చంపుతుండేనే, నువ్వు వచ్చి బతికిపోయినా.
డ్రైవింగ్ తెలుసా?
డ్రైవింగ్ యాక్టివా తీసుకొని గల్లీలు గల్లీలు తిరుగుతుండే నేను.
ఇది కారు, యాక్టివా కాదు. సేఫ్టీ గురించి తెలుసా?
అరే హెల్మెట్ ఇలా పోలీసులు పట్టుకుంటారు తొందరగా.
ఈ హెల్మెట్ పెట్టుకోవడానికి ఇది మన స్కూటీ అనుకుంటున్నావా? సీట్ బెల్ట్ పెట్టుకో. నాది కాదే, నీది. అటుంటది తీసుకో. ఇటు నుండి పెట్టుకుంటాను, ఇటు నుండి ఇటు నుండి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కూడా తెలియదు, కారు నడుపుతుందట. ఇక్కడ పెట్టు, ఇక్కడ ఆ సీట్ అడ్జస్ట్ చేసుకో కంఫర్ట్ గా. ఆ లివర్ పైకన్
కంఫర్ట్గా.
ఇది కంఫర్ట్ అని, ఇది ఇది కంఫర్ట్ అని, ఇది ఇది కంఫర్టా? పండుకోవడానికి వచ్చినా, కారు నడపడానికి వచ్చినా? పైకన్ వెనకేమైనా వస్తానేమో చూసుకో. అటు కాదు చూసేది, ఇక్కడ అద్దం ఇక్కడ ఉంది, అద్దంలో చూసి చూడాలి. నొక్కో క్లచ్. చేత్తో కాదు, చేత్తో కాదు, చేత్తో కాదు, కాలుతో నొక్కు. కాలుతో నొక్కి స్టార్ట్ చేయి. Hand brake, hand brake the. అది కాదే హ్యాండ్ బ్రేక్, ఇది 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 ఆర్మ్ రెస్ట్, ఇది హ్యాండ్ బ్రేక్. కింది కాను, గేరు మార్చు. చూచిపోని, చూచిపోని అంటే జాగ్రత్తగా పోని అని. క్లచ్ వదులు. డ్రైవింగ్ లేదేం లేదు, దిగు, నువ్వు దిగు, కిందికి దిగు. దొబ్బై ఇక్కడ నుంచి దొబ్బై లే.